హలో అండి అందరికీ, welcome back to Lakshmi Purna YouTube channel daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శుక్రవారంలో తీసిన వీడియో. ఆ రోజు రోజు బాగుందని చెప్పి పిల్లల్ని అయితే స్కూల్కి ఆ రోజు పంపించామన్నమాట. పన్నెండవ తేదీ అయితే బాగాలేదు, ఇంకా పదకొండవ తేదీ అయితే బాగుంది ఆ రోజు బుధవారం. కానీ మేమైతే పంపించలేదు, శుక్రవారం రోజు పంపించామన్నమాట. ఇక్కడైతే ఇంకా స్కూల్కి వెళ్తున్నారు కదా పిల్లలైతే, ముందు స్నానాలు చేసి రెడీ చేయించేసాను. మా అత్తమ్మ పూజ చేస్తున్నారు, అలాగే పిల్లల చేత కూడా శివయ్యకి అభిషేకం చేయించారనమాట. నేనైతే టిఫిన్లోకి సేమియా ఉప్మా చేస్తున్నానండి. అంటే దోశకి ఇడ్లీకి పిండి అయితే ఏమీ లేదు, ఇంకా సర్లే అని చెప్పి ఇదైతే తొందరగా అయిపోతుంది అని చెప్పి ఇంకనైతే నేను సేమియా ఉప్మా చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా పిల్లలకు కూడా ఇద్దరికి పెట్టేశానమాట. మా మా పెద్ద బాబుకి కొంచెం కష్టం సేమియా ఉప్మా, ఉప్మా పొంగల్ ఇవంతా. మా చిన్నోడికి ఇష్టం అనమాట. వాడు అడుగుతుంటాడు, ఎప్పుడు చేస్తావమ్మా ఉప్మా కానీ సేమియా ఉప్మా అట్లాంటివి అని చెప్పి మా చిన్నోడు అడుగుతుంటాడు. ఇంకా టిఫిన్ పెట్టేశానండి. లేదు లేదు టిఫిన్ పెట్టలేదు, అవి అక్కడ పక్కన పెట్టాను అనమాట. ఇంకా అలాగే ఫొటోస్ తీద్దాము ఒకసారి వీడియో తీద్దాము అని అని చెప్పి నేను అలా నిల్చోపెట్టాను. మా పెద్ద బాబు వచ్చి రోహిత్ సెవెంత్, ఇంకొక చిన్న ఆయన వచ్చి సిక్స్త్ అనమాట, పార్థు. ఇక్కడ మా వారు కూడా డ్యూటీకి బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళ నాన్నకి బాయ్ చెప్తున్నారనమాట. నేనైతే ఇక్కడ టిఫిన్ అయితే పెట్టేసి ఇద్దరికి కూడా పెడుతున్నాను. ఇంకా ఇప్పటి నుంచి పరుగులు పరుగులు ఉంటాయి. మార్నింగ్ <chuckles> లేచి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, టిఫిన్ అసలు ఎక్కడ హడావిడి ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అందరం ఫ్రీ అయిపోతాం. పిల్లలకి టిఫిన్ పెట్టిన తర్వాత నేను కూడా ఇలా రెడీ అయిపోయానండి. ఆ రోజు ఏంటంటే పిల్లల్ని గుడికి కూడా తీసుకెళ్దాము, గుడికి తీసుకెళ్దాం అని చెప్పి అని చెప్పి అయితే నేను అనుకున్నాను. ఇంకా బ్యాగ్స్లో వాళ్ళకి సమ్మర్లో కొంచెం హోంవర్క్ ఇస్తారు కదా, ఆ బుక్స్ ఉన్నాయి, అంతమించి ఇంకేమీ లేవు. ఒక వా వాటర్ బాటిల్, హోంవర్క్ అంతా కూడా ఫినిష్ చేశారు వాళ్ళు. నేనైతే ఇక్కడ స్కూటీ ఉండాలండి అసలు పిల్లలు స్కూల్కి తీసుకురావాలన్నా పోవాలన్నా ఎప్పుడైనా అది ట్రబుల్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నడవాల్సిందే. కానీ ఇప్పుడు ఏంటంటే స్కూటీ కూడా స్టార్ట్ అవ్వ అసలు స్టార్టింగ్లో స్టార్ట్ అవ్వలేదు, తర్వాత స్టార్ట్ అయ్యింది. మా పిల్లలైతే అమ్మయ్య అనుకున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే మా ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళే దారిలో చాలా గుళ్ళు ఉంటాయి. సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట. ఇంకా అలాగే వినాయకుడు కూడా చిన్నది ఉంటుంది, ఇంచుమించు అట్లా ఉంటాయి. ఇంకా ఇంకా తర్వాత రాముల వారి గుడి కూడా ఉందండి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడికి తీసుకొచ్చాను. అక్కడైతే లోపల లాక్ వేసేస్తున్నారు, పక్కనైతే దీపం పెట్టున్నారు. చుట్టూ కూడా ప్రదక్షిణ చేసిన తర్వాత సింధూరం అయితే పెట్టానండి పిల్లలకి. ఇంకా స్కూల్కి అయితే తీసుకొచ్చేసాను. చూసారు కదా, welcome board అయితే పెట్టారు ఇక్కడ. పిల్లల్ని ఇద్దరిని కూడా క్లాస్ రూమ్లోకి పంపించేసాను. ఇంకా పంపించేసిన తర్వాత ఇంకా బుక్స్ తీసుకోవడానికి వచ్చానండి. ఎలాగో వచ్చాం కదా, ఒకేసారి బుక్స్ తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా చూసారా ఎన్ని బుక్స్ ఉన్నాయో వాళ్ళకి, అసలు చాలా బుక్స్ ఉన్నాయి. ఇంచుమించు ఇప్పుడు ఇదంతా కామన్ అయిపోయింది కదండి పిల్లలకి.
ప్రైవేట్ స్కూల్స్ అంటేనే బుక్స్ అన్నీ కూడా అమౌంట్ పెట్టి మనం తీసుకోవాలి కదా! ఇంకా సిక్స్త్ క్లాస్ బుక్స్ అనమాట ఓన్లీ ఇవి. చూసారా? ఇవంతా కూడా మా పిల్లల స్కూల్ బుక్స్ అనమాట. ఎంత అంటే స్కూల్ పక్కనే అనమాట ఇదైతే. ఇంకా అక్కడికి వచ్చి తీసుకున్నాను. ఇంకో పక్క ఉండేది సెవెంత్ క్లాస్వి మా పెద్ద బాబు. ఈ బుక్స్ మొత్తం కూడా ఫిఫ్టీన్ థౌజండ్ అయిందండి. ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. బుక్స్ తీసుకొని ఆ తర్వాత ఒకసారి క్లాస్ రూమ్‌లో చూద్దాము, వీడొక్కడే వెళ్ళారా ఇంకెవరైనా ఉన్నారా, ఒక్కడే ఉన్నాడని డౌట్ వచ్చి నేను క్లాస్ రూమ్‌లోకి వెళ్ళానండి. ఓకే, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చున్నారు, క్లాస్మేట్ వాళ్ళు. ఓకే, ఇంకా బాయ్ చెప్పి ఆ రోజు హాఫ్ డేనే అనమాట. అంటే వాళ్ళకి కూడా తెలియదు హాఫ్ డే అని చెప్పి. ఇంక నేను మధ్యాహ్నం వచ్చి అంటే ఇంటికి తీసుకెళ్ళిపోతాను, క్యారేజ్ తీసుకురాలి అని చెప్పి నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి మా అత్తమ్మ అయితే ఇక్కడ పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా బుక్స్ అయితే ఒక దగ్గర పెట్టేశాను అనమాట. మా మామయ్య కూడా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చారండి. ఇక్కడ నా నా ఆధార్ కార్డు, నా ఫోటో పెట్టాను. ఎందుకంటే ఒక దగ్గరికి ఏంటంటే వెళ్ళి అప్లై చేయాలి ఒకటి. అది ఇంకెప్పుడైనా అది ఓకే అయితే నేను నేను మీతో షేర్ చేసుకుంటాను. మీ తర్వాత నేను అత్తమ్మ కూడా టిఫిన్ చేసిన తర్వాత మా మామయ్య కూరగాయలు తెచ్చారు కదా, అవన్నీ కూడా కింద పెట్టుకొని మొత్తం కూడా సపరేట్ చేస్తున్నాను. ఇంకా మా అత్తమ్మ అయితే పుదీనా పుదీనా వలుస్తున్నారండి. ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయలకి తొడేలు ఒలుస్తున్నాను. అలా ఒలిచి పెట్టుకుంటే ఉంటాయి కదా అని చెప్పి. ఎక్కువగా ఈ మధ్యకాలంలో తీసుకున్న పచ్చిమిరపకాయలన్నీ కూడా భలే కారంగా ఉన్నాయండి. అసలు అంటే అది ఎలా అంటే మామూలుగా మనం పప్పులో వేసుకుంటాము, రు బాగా రుద్దుతాం కదా, అది బాగా అలా అయిపోయి లోపల ఉన్న గింజలన్నీ ఓపెన్ అయిపోతున్నాయి. అలా ఓపెన్ అయిపోయినప్పుడు పిల్లలకి తినేటప్పుడు వాళ్ళకే వెళ్తుందండి ఆ గింజ. అసలు ఎంత కారం ఉన్నాయో. మనం ఎప్పుడూ కారం వేసుకోలేం కదా టమాటా పప్పు లాంటివి పెద్దగా నచ్చదు బాగా. అంటే ఎక్కువగా పచ్చిమిరపకాయలు అలవాటు అయిన వాళ్ళు అలా కష్టము. అబ్బా! వాళ్ళు భలే ఇబ్బంది పడిపోతున్నారు. మా కారం కారం అంటున్నారు. అసలు ఏం చేద్దాం చెప్పండి, తప్పదు. ఇక్కడైతే నేను అన్నీ కూడా కవర్లో వేసేసి మొత్తం కూడా కొత్తిమీర పుదీనా మొత్తం కూడా ఒలిచేసారు కాబట్టి అన్నీ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇంకొంచెం టైం ఉంది అంటే మేము టిఫిన్ చేసిన తర్వాత ఏదైనా కొంచెం టైం ఉంటుంది వంటకి. అలాంటి టైంలో నేనైతే ఏదో ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ దగ్గరకు వచ్చేసి బ్లౌజో హెమ్మింగో సంథింగ్ ఏదో ఒకటి చేసేసుకుంటాను. ఖచ్చితంగా బ్లౌజ్ స్టిచ్ చేస్తాను కొంచెమైనా, అంటే ఇప్పుడు అవుతుంది కదా అని. మ్యాక్సిమం టెన్ థర్టీ పైన లెవెన్కి స్టార్ట్ చేసామండి వంట. మా పిల్లలకి నేను ట్వెల్వ్ థర్టీకి అంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్కి క్యారేజ్ తీసుకెళ్తానమాట. ఇంకా ఆ లోపల వంట అయిపోవాలి. ఇక్కడున్న క్లాత్లు ఉన్నాయి కదా మిషన్ పక్కన మొత్తం ఒక లగేజ్ లాగా, దాంట్లో అయితే మిగిలిన క్లాత్లన్నీ దాంట్లో ఉంటాయి. ఇదైతే ఆది ప్యాంటు నేను పెట్టడం మర్చిపోయాను బ్యాగ్లో. ఓకే కనిపించింది, నేనైతే తీసి పెడుతున్నాను అనమాట. అంటే అక్కడున్న పక్కన బ్యాగ్‌లో అయితే చాలా క్లాతులున్నాయండి. వాటిని షేప్ పట్టీలు వాడుకుంటుంటాము. అలాగే మనకు చాలా అవసరాలుంటాయి కదా! హెమ్మింగ్, హుక్స్‌లుగా అదేనండి గోటు పెట్టుకోవడానికి సంథింగ్ చాలా క్లాతులుంటాయి కదా! అవన్నమాట.
ఈ బ్లౌజులన్నీ కూడా నా ఫ్రెండ్ నా దగ్గర స్టిచ్ చేయించుకుందండి. ఒక డ్రెస్ కూడా స్టిచ్ చేయించుకుంది. ఇది వచ్చి ప్యాంటు ప్యాంటు ఒక బ్లౌజు, శారీకి ఫాలు అలా అనమాట. ఇది వచ్చి టాపు అన్ని స్టిచ్ చేయించుకుంది. ఇంకా తను కూడా వస్తా అన్నదనమాట. నేను అందుకే ఒకసారి చెక్ చేసుకున్నాను అన్నీ పెట్టాను లేదని. లక్కీగా ప్యాంట్ అక్కడే ఉండిపోయింది. అది కానీ పెట్టకపోతే తను పాపం మళ్ళీ రావాల్సి వచ్చేది. అన్నీ కూడా పెట్టేశాను ఇంకా కవర్లో. ఇంకా తర్వాత ఒక బ్లౌజ్ ఉందండి, సైడ్ జాయింట్ చేయాలి. మొత్తం కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్లో సైడ్ జాయింట్లు ఒకటే అనమాట. ఇక్కడైతే నేను స్టిచ్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి గ్యాప్లో నేను ఎక్కువగా ఇట్లా మెయిన్ పని అయిపోయిందంటే మిషన్ దగ్గరికి వస్తాను. ఏదైనా కుట్టుకోవాల్సినట్టు ఉన్న అట్లాగే హుక్స్లు కాజాలున్నా కుడుతూ ఉంటాను. నాకేంటంటే లక్కీగా ఇక్కడ కిటికీ పక్కన, అంటే ఇక్కడ చూసారు కదా కిటికీ ఉంది, అక్కడ వెలుతురు బాగా వస్తుందండి. మనకు మిషన్ కుట్టేటప్పుడు వెలుతురు చాలా బాగుండాలి. ఒకవేళ లేకపోయినా లైట్ వేసుకోవాలి. కొంచెం చీకటి పడింది అనుకోండి, నేనైతే లైట్ వేసుకుంటాను. పైన ఉంటుందన్నమాట. అంటే కరెక్ట్గా ఆ విండో పైనే ఉంటుంది. అంటే లైట్ అయితే నేను లైట్ వేసుకుంటాను. ఇంకా పగలంతా అసలు ఇబ్బంది ఏమి ఉండదు. మెయిన్ నాకు బాగా వెలుతురు వస్తుంది. మిషన్ కుట్టేటప్పుడు వెలుతురు చ బాగుండాలండి. అప్పుడైతేనే మనకు కూడా కుట్టడానికి బాగుంటుందన్నమాట. నేనైతే జాయింట్ చేసేసాను ఇక్కడ. ఇంకా హుక్స్లు కాజాలు వేయాలి. జాయింట్ అయిపోకుండా ఇదే పెద్ద పని, హుక్స్లు కాజాలు హెమ్మింగ్ చేయడము. నాకు అంటే తెలిసిన అమ్మాయి వాళ్ళ అమ్మవి సిక్స్ బ్లౌజెస్ అంటే ఇచ్చిందండి, టూ బై టూ బ్లౌజెస్. అలాగే లైనింగ్ కూడా రెండు ఇచ్చిందనమాట. ముందు టూ బై టూ బ్లౌజులు అయితే స్టిచ్ చేసేసాను. ఇప్పుడైతే లైనింగ్ బ్లౌజులు కూడా స్టిచ్ చేయాలి, అవి కూడా స్టిచ్ చేసేస్తాను. ఇంకా అలాగే వంట చేయాలి కదా, ఇంకైతే వంటలోకి వచ్చి బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. ఇంకా ఫ్రెష్గా కూరగాయలు ఉన్నాయి కాబట్టి ఉల్లగడ్డ, క్యా క్యారెట్, ఇంకా అలాగే పచ్చి బఠానీలు వేసి కుర్మా చేద్దాం అనుకుంటున్నాము. పచ్చి బఠానీలు కొంచెం అంటే అంటే లేట్గా నానేసాను అనమాట. అలాంటప్పుడు ఏంటంటే వేడి నీళ్ళల్లో, బాగా వేడి వేడి నీళ్ళలో పచ్చి బఠానీలు వేస్తే తొందరగా నానిపోతాయి. ఇంకా అలాగే ఇక్కడ క్యారెట్ పైకి భలే ఫ్రెష్గా భలే ఉందండి. లోపలైతే కుళ్ళిపోయి అలా స్మెల్ వస్తుంది. ఇంకా అలాగే రసం కూడా పెట్టేశాను. రసం మా ఇంట్లో రోజే కామనే. ఇంకా కూర కూడా కుక్కర్లో పెట్టేశానండి. అంటే అవి కూడా పచ్చి బఠానీ కూడా ఉడకాలి కదా అని చెప్పి నేను అంటే లేట్గా నానబెట్టాను కాబట్టి. ఇంకా అలాగే వంట అంతా అయిపోయిందండి. మా చి మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే బుక్స్ ఓపెన్ చేసి చూపియమ్మ చూపియమ్మ అన్నారు. జస్ట్ అలా చూపించాను. మా చిన్నోడైతే అక్కడే ఉన్నాడు బుక్స్ పక్కన. అదేందో స్టార్టింగ్ అలాగే ఉంటుంది. రేపు చదివేటప్పుడు మరి మా చిన్నోడు చిన్నదానికి పెద్దదానికి ఏడుస్తుంటాడు. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి కొత్త పుస్తకాలు బాగుంటాయి, ఇంక రాను రాను ఉంటుంది. ఇంకా ఆ తర్వాత పిల్లలకి అన్నం పెట్టేసిన తర్వాత ఇవంతా కూడా పాత పుస్తకాలు, అంటే వాళ్ళు ఫిఫ్త్ సిక్స్త్ బుక్స్ అనమాట. చూసారా ఎన్ని ఉన్నాయో, ఇంచుమించు పద్నాలుగు వేలు పైన పెట్టి కొన్న బుక్స్ ఇప్పుడు ఏంటంటే నేను ఎర్రగడ్డలకి వేస్తారనమాట. నిజం చెప్పండి, ఈ వీడియో ఎవరైనా చూస్తే మీకు అంటే పాత బుక్స్ ఉంటాయి కదా పిల్లలవి, అవి మీరు ఏం చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా ఎర్రగడ్డలకి వేసేస్తానండి, దీంట్లో డౌటే లేదు. అంటే మనం వాటిని ఉంచుకోలేము ఇంట్లో, అమ్మో అలా ఉంచుకుంటే ఎన్నో పేరుకుపోతాయి. ఇక్కడ మా పిల్లలైతే అమ్మ నా పేరు రాసేయమ్మ పుస్తకాల మీద అన్నిటి మీద అని చెప్పి మా చిన్నోడు కూర్చున్నాడు. సరే ఇంకా ఫస్ట్ వాడు అంటే ఎవరైతే గోల చేస్తారో వాళ్ళవి ఫస్ట్ ఫినిష్ చేసేయాలి. మా చిన్నోడు అన్నిటి మీద పేరు రాసేసాను. ఈ బుక్స్ నాకైతే అదే అదే అనిపిస్తుంది, ఇన్ని వేలు వేలు పెట్టిన బుక్స్ మనం ఎర్రగడ్డలకి వేసుకొని ఒక కేజీ ఎర్రగడ్డలు ఒక అర కేజీ ఎర్రగడ్డలు ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.